హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie 953 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు అమావాస్య రోజు వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. అంటే బుధవారం రోజు వీడియో అనమాట. సో మనకి బుధవారం అంటే వెనస్డే రోజు అయితే అమావాస్య ఉన్నింది కదండి. ఇంకా మీకు తెలిసిందే, నేను ప్రతి అమావాస్యకి కూడాను ప్రతి నెల మామయ్య గారికి తలిగ అనేది వేసుకుంటానని చెప్పేసి. సో అట్లనే ఇంకా ఈరోజు కూడాను అనమాట. ఇంకా నైట్ అంటే నిన్నటి వీడియోలో చూసారు కదా, నైటే వెజిటేబుల్స్ అన్నీ కూడా కొన్ని బీన్స్ అవన్నీ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాం ఫ్రిడ్జ్లో. అయితే నేను ఒక్కదాన్నే చేసుకోవాలి కాబట్టి ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించాలి, ఇంకా ఆయన ఆఫీస్ ఉంటుంది కాబట్టి ఒకదాన్నే ఇవన్నీ చేయాలని చెప్పేసి నిన్ననే కొంచెం ఆయన హెల్ప్ తీసుకొని నైట్ అన్ని వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంక ఈరోజు మార్నింగ్ లేచి అయితే డైరెక్ట్ వంటకే పెట్టేస్తూ ఉన్నాను అనమాట. టిఫిన్ ఏం కూడా చేయలేదు. టిఫిన్ చేస్తూ ఉన్నానంటే ఇంకా లేట్ అయిపోతుంది, మళ్ళీ తలిగేసే టైంకి కొంచెం మధ్యాహ్నం అయిపోతుంది అని చెప్పేసి నేనైతే ఇంకా టిఫిన్ చేయలేదు. హోటల్లో పెట్టించేయమని చెప్పాను పిల్లలకైతే. ఇంకా వాళ్ళు దోశ ఏదైనా తినేసి వెళ్ళిపోతారు. ఆ లోపల అయితే ఇంక నేను వంటకు పెట్టేశాను అనమాట. మార్నింగ్ ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయ్యి ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యి కిచెన్లోకి వచ్చేసరికి పిల్లల్ని రెడీ చేసి ఇంకా వాళ్ళని పంపించాలి కదా స్కూల్కి కూడా, కొంచెం తొందరగానే చేసేద్దామని చెప్పేసి ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంకా రాగానే ఇక్కడైతే ఫస్ట్ పాలు పెట్టేశాను అనమాట. మళ్ళీ బీన్స్ పెట్టాను తాలింపు కోసం అని చెప్పేసి ఉడికించి పక్కన పెట్టుకుందామని. ఇంకా పాలు ఒక పక్క, బీన్స్ ఒక సైడు, అలాగే ఇంకా రసం కోసం టొమాటో ఇవన్నీ కూడా ఉడికించడానికి స్టవ్ పైన పెట్టేశాను. ఇంకా నిన్న నైట్ అయితే మా వారు తోడేసి ఇచ్చారు కదండి, పెరుగు నేను చేస్తానని చెప్పేసి. సో ఆయన అయితే ఇంకా హాట్ బాక్స్లో పెట్టమని చెప్తే పెట్టాను. సో పెరుగు అయితే చాలా గడ్డలాగా పేరిందనమాట, చాలా బాగుంది అండ్ సూపర్ అంటే సూపర్ అనమాట. నాకేంటంటే షాప్లో తెచ్చే పెరుగు నాకు అస్సలు నచ్చదు, నేను తిన్న కూడా తిన్నాను అనమాట. ఇంట్లో చేసే పెరుగు అయితే కడుపు నిండా తృప్తిగా తింటాను. అండ్ షాప్లోదైతే ఎప్పుడైనా ఇంకా తప్పదనుకున్నప్పుడు మజ్జిగ చిలికి తాగడం ఇలా చేస్తాను. కానీ పెరుగు అయితే ఇంట్లో చేస్తే మాత్రము ఎంతైనా తినేస్తాను. అంటే సాంబార్ కూడా అవసరం లేదనమాట నాకు. కర్రీస్ సాంబార్ ఏం లేకుండా వట్టి పెరుగన్నమే తినేస్తాను. అంత ఇష్టం నాకు ఇంట్లో చేసే పెరుగు అంటే. మామూలుగా ఎవరైనా రిలేటివ్స్ ఇంటికి వెళ్తే కూడాను సాంబార్ రైస్ అట్లా తింటాం కదా, ఇంట్లో పెరుగు అని చెప్తే మాత్రం ఖచ్చితంగా కొంచెమైనా వేసుకొని తింటాను. అంగడి పెరుగు అయితే మాత్రం వద్దని చెప్పేస్తాను అనమాట, నేను తిన్నని చెప్పేస్తాను. కానీ నా గురించి తెలిసిన రిలేటివ్స్ అలాగే మా సిస్టర్స్ వాళ్ళు, కో సిస్టర్స్ వాళ్ళు అట్లా ఉంటారు కదా, వాళ్ళ ఇంట్లోకి ఎప్పుడైనా వెళ్తే మాత్రము ఇంట్లో పెరిగే రేఖ తినంటారు. సో అట్లా తినేదాన్ని అనమాట నేను. అంటే బాగా అలవాటు పడి మన కో సిస్టర్స్ అట్లా వాళ్ళ ఇంటికి వెళ్తూ వస్తూ అట్లా ఉంటాం కదా, మన ఇంటికి వాళ్ళు రావడం, మనం వాళ్ళ ఇంటికి వెళ్ళడం అట్లా ఉంటాం కదండి. సో అలాంటి వాళ్ళకి బాగా తెలుస్తుంది అనమాట నేనేం తింటాను ఏం తిన్నాను చెప్పేసి. అట్లా ఇంట్లో చేసిన పెరిగే తిను అంటే అప్పుడు వేసుకొని తింటానమాట, అంత ఇష్టము.
సో దాని తర్వాత ఇంకా పెరుగు కూడా మంచిగా పేరింది. చాలా బాగా సంతోషం అనిపించింది నాకు. మామూలుగా ఎప్పుడు చేసినా సరిగా అవ్వదన్నమాట, భలే డిస్టర్బ్ అయ్యేదాన్ని. అందుకే నేను ఇంట్లో మోస్ట్లీ చేయకుండా ఆపేసాను. ఈ సమ్మర్ టైంలో కూడా ఇంట్లో పెరుగే చేయలేదన్నమాట నేను. మామూలుగా ప్యాకెట్స్ తెచ్చుకొని వాడేసేదాన్ని. సో ఇంతకాలానికి మంచిగా వచ్చింది. ఇంకా డైలీ వేసుకుందాంలే పెరుగు అని చెప్పేసి ఇంక ఇక్కడైతే చూపించాను. దాని తర్వాత ఇంకా మిక్సీకి అయితే ఉద్దిపప్పు పిండి అయితే వేసి పెట్టేసుకున్నా గారెల కోసం అని చెప్పేసి. ఉద్దిపప్పు అంటే ఏమని చెప్పేసి రీసెంట్ టైమ్స్లో ఎప్పుడో నేను ఉద్దివడలు చేసినప్పుడు పెట్టారనమాట. ఉద్దిపప్పు అంటే మినప్పప్పు అండి. మా సైడు మినప్పప్పు అలా ఏమనమన్నమాట, ఉద్దిపప్పు అనే అంటాము. సో అందుకే అట్లా చెప్తూ ఉంటాను. ఉద్దిపప్పునే మినప్పప్పు, మినప్పప్పునే ఉద్దిపప్పు అంటారనమాట. సో అది ఇంకా పిండి కరెంట్ ఉంటుందో పోతుందో అనే ఒక డౌట్ తోటి మనం మిక్సీకి వేసుకోవాల్సినవన్నీ కూడా వేసి పెట్టేసుకున్నామంటే టెన్షన్ ఉండదు కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే నేను ఇంకా మిక్సీకి అయితే వేసేసుకున్నాను. గారెల కోసం పిండి అయితే రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. మనకి గారెలు అనేది సాఫ్ట్గా క్రిస్పీగా మంచిగా రావాలంటే కనుక మిక్సీకి పట్టిన వెంటనే పిండిలోకి కొంచెం సోడా లైట్గా కొంచెం వేసేసి బాగా పిండి మొత్తం చేతితోటి మిక్స్ చేసేసి కాసేపు పక్కన పెట్టేసుకున్నామంటే మళ్ళీ మనము ఇవన్నీ అయిన తర్వాత లాస్ట్లో కదా వడలు అనేది వేడిగా వేసుకుంటాము, అప్పటికి చాలా బాగుంటుందన్నమాట. అండ్ నేను మళ్ళీ చెప్తున్నా, ఇంతకు ముందు కూడా చెప్పాను కదండి, మనము గారెలు అనేది క్రిస్పీగా రావాలంటే కొంచెం బియ్యం కూడా, అంటే పప్పు నానబెట్టేటప్పుడే కొంచెం బియ్యం కూడా వేసేసి నానబెట్టామంటే ఒక స్పూను 2 స్పూన్లు బియ్యము మనకి చాలా క్రిస్పీగా వస్తాయన్నమాట వడలైతే. ఇంకా ఆ విధంగా పిండి అయితే వేసి పక్కన పెట్టేసాను కలిపేసి. దాని తర్వాత అయితే ఇంక ఇక్కడ రసంకి పెట్టిన టొమాటో ఇవన్నీ ఉడికిపోయింది, అలాగే బీన్స్ కూడా ఉడికిపోయింది. ఇంకా దాని తర్వాత నేను సాంబార్ అయితే పెడుతున్నాను. పప్పు ఆల్రెడీ మార్నింగే ఉడికించి పక్కన పెట్టేసి పిల్లల్ని రెడీ చేశాను అనమాట. సో చకచకా చేసేస్తానమాట. అంటే మళ్ళీ లేట్ అయిపోయింది అనుకోండి, ఇట్లా లంచ్ మిస్ అవుతుంది ఆయనకి, ఇంకా పిల్లలకు కూడా లంచ్ ఇవ్వాలి కదా నేను. సో వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఒక 11, 12 లోపల కనుక నేను వంటలన్నీ ఫినిష్ చేసేసానంటే పిల్లలకి తలిగేసేయచ్చు. తలిగేసేదాకా మనం ఇవన్నీ ఎంగిల్ చేయకూడదు కదా, కాబట్టి తలిగి వేసేసిన తర్వాత చకచకా పిల్లల క్యారీలకి అయితే వేసేసామనుకోండి, ఒక 11:30, 12కి అంతా ఇచ్చేస్తారనమాట. 12:30కి వాళ్ళు తింటారు. కాబట్టి చకచకా చేస్తూ ఉన్నాను. అండ్ నేను ఒక్కదాన్నే ఉన్నానన్నమాట ఇవన్నీ చేసుకుంటూ ఉన్నా. పిల్లల్ని స్కూల్కి పంపించేశాను, మా వారు కూడా ఇంకా ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా అందరినీ కూడా పంపించేసిన తర్వాత చకచకా చేసేస్తున్నాను అనమాట. ఆయన ఏంటంటే కొంచెం తొందరగా చేసేసి కాల్ చెయ్యి, నేను పూజ చేసే టైంకి వచ్చేస్తాను, నువ్వు అన్నీ రెడీ చెయ్యి ఆ లోపల అన్నారు. సో అందుకే ఇంకా లంచ్ ఇచ్చే లోపల చేసేద్దామని చెప్పేసి ఇక్కడ ఫస్ట్ సాంబారు, రసము, తాలింపులు అయిపోయాయి అనుకోండి. లాస్ట్లో వేడిగా కుక్కర్లో రైస్ పెట్టేయచ్చు. దాని తర్వాత మళ్ళీ గారెలు అవి వేడివేడిగా వేసేసి అప్పలం వేసేసామంటే తలిగి రెడీ అయిపోతుంది. సో అందుకని చెప్పి అండ్ నిజంగా చెప్తున్నా, నాకైతేను ఈ తలిగ వేయడం స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడాను చాలా మంచి జరుగుతుందండి. కష్టాలు అనేది ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఉంటాయి. అది డబ్బు ఉన్న వాళ్ళకి, డబ్బు లేని వాళ్ళకి, ఎలాంటి వాళ్ళకైనా కష్టాలు అనేది ఉంటాయి, వస్తుంటాయి, పోతుంటాయి, ఎండాకాలం వానాకాలం లాగా.
కానీ
మనం చేసే కొన్ని పూజలు, దాని తర్వాత మనం నమ్మే దేవుడు, ఇలాంటివన్నీ నమ్ముతూ ఉన్నామంటే కొంచెం మనకి ఏదో ప్రాబ్లమ్స్ తగ్గినంత ఒక ధైర్యం వస్తుంది.
సో అట్లా మాకు మా బాబాయ్ వాళ్ళు చెప్పారనమాట. అంటే మా హస్బెండ్ వాళ్ళ మేనమామ అయితే చెప్పారండి, మా అత్తయ్య వాళ్ళ తమ్ముడు, ఇలా తలిగేయండి మంచిదని చెప్పి వాళ్ళు వేస్తారనమాట ఇంట్లో. సో అట్లా దాదాపు ఒక 3 years 4 years ముందు మాకు చెప్పారనమాట. మేము అప్పటి నుంచి కంటిన్యూ చేస్తూనే ఉన్నాము. కాకపోతే ఎప్పుడైనా ఒక్కొక్క మంత్ మనకి వీలు పడదు కదా, ఇంట్లో సౌకర్యం ఉండదు లేడీస్ ఉంటే. అట్లా వీలు పడినప్పుడు మాత్రం నేను వేయనమాట. సో మిగతా నెక్స్ట్ మంత్ నుంచి వేస్తాను. ఇంకా వంటలన్నీ కూడా రెడీ అయిపోయాయి. సో ఏమేమి వంటలు చేశానని చెప్పేసి ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. బీన్స్ తాలింపు, రసము, మునక్కాయ వంకాయ సాంబారు, రైసు, అప్పలం, పాయసం, ఉద్దివడలు ఇవన్నీ చేసేసాను. ఇంకా ఇంట్లో తోడిన పెరుగుంది, ఇంకా ఇవన్నమాట. ఇంకా దాని తర్వాత అయితే ఆయనకి కాల్ చేశాను అనమాట. నేను అన్నీ కూడా తలగలకి వేసేస్తూ ఉన్నాను, నువ్వు వచ్చేసాయి అని చెప్పేసి. అప్పటికి 11, 11:30 అయిపోయిందిలేండి. సో మార్నింగ్ టిఫిన్ అవి ఏం పెట్టుకోకుండా చకచక వంటలే స్టార్ట్ చేశాను కాబట్టి నాకు ఒక 2 అవర్స్ పట్టిందనమాట వంటలు చేయడానికి. పిల్లల్ని పంపించి వంటలు రెడీ చేయడానికి 2 అవర్స్ పట్టింది. సో ఇంకా ఇక్కడ కలుషం అవన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసి దాని తర్వాత ఇంకా ఆకులన్నీ వేసేసి అన్నీ మనం చేసినవన్నీ వేస్తున్నా. ఎవరో చెప్పారు ఇంతకుముందు వీడియోస్లో, అక్క మీరు ఏదైనా వేసేటప్పుడు ఫస్ట్ స్వీట్ కానీ తాలింపులు కానీ ఇలాంటివి పెట్టి మళ్ళీ రైస్ పెట్టండి అని. సో అందుకని చెప్పేసి ముందుగా అయితే నేను తాలింపు, పాయసం, ఇంకా గారెలు, అప్పలం ఇవన్నీ పెట్టిన తర్వాత మళ్ళీ రైస్, సాంబారు ఇవన్నీ కూడా వేస్తూ ఉన్నాను ఇక్కడ. సో ఆయనకైతే కాల్ చేశాను కాబట్టి ఇంకొక 10 నిమిషాల్లో వచ్చేస్తారు. మనం కాల్ చేసిన వెంటనే రాలేరు కదా, వర్క్లో ఉంటారనమాట. ఆయన చేసే వర్కే అలా ఉంటుంది, మనము ఎప్పుడు పడితే అప్పుడు రావడానికి ఇది మన ఓన్ కాదు. కానీ ఒకటి మాత్రం నిజమండి, మన ఓన్గా ఉన్నదానికి డ్యూటీ లాగా చేసేదానికి చాలా తేడా ఉంటుంది. ఓన్గా మనకు ఒకటి ఉంది అంటే మనం ఎప్పుడైనా వెళ్ళొచ్చు, ఎప్పుడైనా రావచ్చు అనే ఒక ఇది ఉంటుంది. బట్ మనం ఒక ఆఫీస్లో వర్క్ చేస్తున్నామంటే ఖచ్చితంగా మనం అక్కడ ఉండాల్సి ఉంటుందన్నమాట. సో కాబట్టి అట్లా నేను అన్నీ రెడీ చేసిన తర్వాత ఆయన వెయ్యాలి కదా. సో మా మామయ్య గారి కంటే వాళ్ళ నాన్నకు వేస్తున్నారు కాబట్టి సో ఆయన వెయ్యాలన్నమాట ఫస్ట్ సాంబ్రాన్ అన్నది. అందుకని చెప్పేసి నేను ఆయన వచ్చేదాకా వెయిట్ చేస్తాను. ఇంకా ఆయన రాగానే కాళ్ళు చేతులు కడిగేసుకొని ఇంకా సాంబ్రాన్ అవి వేస్తారు, పూజ చేస్తారు. ఆ లోపల నేను అన్నీ కూడా చేసేస్తాను అనమాట ఈ పనులన్నీ. సో ఇంట్లో ఎవరో ఒకరు నువ్వే చేయాలి, నేనే చేయాలి అని అట్లా లేకుండా మనకి సౌకర్యం ఉంది, మనకి ఏ ఇబ్బంది లేదు అనుకుంటే చేయడంలో ఏం ప్రాబ్లం ఏం లేదనమాట. నాకైతే నేను అట్లనే అనుకుంటానండి, నేను ఎందుకు చేయాలి, నేను ఎందుకు ఇవన్నీ పెట్టాలి, నేనెందుకు ఖర్చు పెట్టాలి, నేనెందుకు ఇంటికి ఇవన్నీ తెచ్చేసుకోవాలి, ఇలాంటి థాట్స్ నాకు ఉండవన్నమాట. ఏమున్నా కూడా నాది, మన ఇల్లు, మన ఫ్యామిలీ, మన కుటుంబం అన్నట్లే ఆలోచిస్తానమాట. అది మా ఇంట్లోనే కాదు, నేను అక్కడ మనకి విలేజ్లో కూడా అత్తయ్య వాళ్ళ ఇల్లు ఉంది కదా, అక్కడికి వెళ్తే కూడా అంతే. నేనే ఎందుకు చేయాలి, వాళ్ళు ఎందుకు చేయకూడదు, ఇలా ఆలోచించను అనమాట. నేను మొత్తం నాదే అనుకుంటా, వాళ్ళు కూడా నాదే అనుకుంటాను. సో అందరినీ కూర్చొని పెట్టైనా నేను అన్నీ చేసి పెట్టేస్తాను. నాకేంటంటే మంచిగా ఉండాలి, గొడవలు ఉండకూడదు, ఇబ్బంది పెట్టకూడదు. హ్యాపీగా కలిసిమెలిసి పోతూ నవ్వుతూ నలుచుకుంటూ కామెడీగా ఫన్నీగా అట్లా ఎంజాయ్ చేస్తూ ఉండాలన్నమాట. ఒకరినొకరు తిట్టుకోవడం, ద్వేషించుకోవడం, గొడవలు పడుకోవడం ఇలా లేకుండా ఉంటే మాత్రం ఎంతమందికైనా 100 మందికైనా నేను చేసి పెట్టేస్తానన్నమాట. నాకెలా అంటే కల్మషం ఉండదండి. ఎవరైతే నన్ను ప్రేమగా పలకరిస్తారో వాళ్ళకి నేను బానిసనైపోతానన్నమాట. అంటే అక్క అన్నారనుకోండి, నా చెల్లెల్లాగా ఫీల్ అయిపోతాను. లేకపోతే ఒక ఫ్రెండ్ లాగా ట్రీట్ చేశారనుకోండి, ఎవరైనా సరే నన్ను ఒకసారి అట్లా మాట్లాడిచ్చేసారంటే, మంచిగా మాట్లాడేస్తే మాత్రం నేను అబ్జర్వ్ చేయను అనమాట. వీళ్ళని కొన్ని రోజులు అబ్జర్వ్ చేద్దాం, దాని తర్వాత రిలేషన్స్ పెట్టుకుందాం, అక్క లేకపోతే చెల్లి ఇలా పెట్టుకుందాం అనే థాట్ నాకు ఉండదు. నేను వెంటనే ఎవరైతే నాతో మంచిగా మాట్లాడేస్తారో వెంటనే కనెక్ట్ అయిపోతాను. వెంటనే రిలేషన్స్ అంటే నాకు చెల్లెలు, నాకు అక్క, నాకు అది ఇది ఫ్రెండ్ అట్లా అట్లా కనెక్ట్ అయిపోతాను అనమాట. బట్ ఒక్కొక్కసారి అవే మనకి తలపోటు కూడా అవుతూ ఉంటాయి, ఇబ్బంది అవుతుంటుంది, మనసు వరకు కూడా బాధలు అనేది తీసుకోవాల్సి వస్తుంది. అంటే ఎక్కువ ఎక్కడైతే మనం ట్రస్ట్ చేస్తామో అక్కడే నొప్పి కూడా వస్తుంది అన్నట్లు అటు ఈజీగా నమ్మేస్తానమాట. బట్ రీసెంట్ టైమ్స్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటున్నాను. ఎందుకంటే ఒకటికి రెండు దెబ్బలు తిన్న తర్వాత మనం ఎలా ఉండాలో అలా ఉంటేనే మంచిది ఈ సొసైటీలో, అదనమాట. ఇంకా దాని తర్వాత ఆయన కూడా వచ్చేసారు. వచ్చిన తర్వాత ఇంకా మా మామయ్య గారికి అన్నీ కూడా చూసారు కదా, నేను ఫొటోస్కి అంతా కూడా మంచిగా బొట్లు పెట్టి పెట్టేశాను ఆయన వచ్చే లోపే. ఇంకా ఆయన వచ్చారు, సాంబ్రాన్ని వేసేసారు. దాని తర్వాత నేనైతే వేస్తూ ఉన్నాను ఇక్కడ. సో నన్ను రీసెంట్ టైమ్స్లో కొంతమంది ఇట్లనే అమావాస్య పూజ వీడియోస్ పెట్టినప్పుడు అడిగారనమాట, తలిగంటే ఏమక్క, ఎందుకు చేస్తారు ఇట్లా అని చెప్పేసి. రీజన్ పర్ఫెక్ట్గా నాకు తెలుసో తెలీదో, నాకు తెలిసినంత వరకు చెప్తానండి. మనము పూర్వజన్మలో చేసిన కర్మ ఫలాలు అనేవి ఉంటాయి కదా, సో అలాంటివి తీరాలన్నా ఇట్లా పెద్దలకి మనము తలిగ వేసి మనం పూజ చేయడం వల్ల ఆ పాపాలు తొలగిపోతాయి అనేది ఒకటి. అండ్ ఇంకోటి ఏమంటే మన ఇంట్లో చనిపోయిన ఎవరైనా పెద్దవాళ్ళు చనిపోయి ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి మామూలుగా మనం 11 నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి తిథి చేస్తారు కదా. సో అట్లా తిథి చేసే వాళ్ళు చేస్తారు. బట్ మా ఇంట్లో తిథి చేసే ఆచారం అవేమీ లేవన్నమాట. మేమేంటంటే ప్రతి నెల ప్రతి అమావాస్యకి కూడాను ఈ విధంగా అయితే మనం ఇంట్లో ఏమేం వంటలు అయితే ఎన్ని రకాల ఓపిక ఉంటే అన్ని రకాల వంటలు అయితే చేసి అవన్నీ కూడా ఈ విధంగా కలశం పెట్టి ఆ కలశంలోకి వాటర్ వేసి అందులో కాయిన్స్ వేసి పువ్వు పెట్టేసి ఆ వాటర్లో మళ్ళీ మన స్తోమత తగ్గట్టుగా ఫ్రూట్స్, పండ్లు ఇవన్నీ తాంబూలం సమర్పించుకొని దాని తర్వాత అంటే తలిగలు వేయడం అనమాట. మనం ఎన్ని రకాల వంటలు అయితే చేసామో అన్ని రకాలు కూడా ఆకుల్లో పెట్టేసుకొని సాంబ్రాణి అంటే మనము మన పెద్దవాళ్ళని తలుచుకుంటూ సాంబ్రాణి వేసి కొబ్బరికాయ కొట్టి పూజ చేయడం అనమాట. సో అలా చేయడం వల్ల మనకి ఏదైనా సమస్యలు ఉన్నా తీరుతాయి ఇంట్లో, అలాగే కర్మఫలాలు ఏదైనా ఉన్నా కూడా తీరుతాయి అన్నమాట. సో దానికోసం చేస్తాము.
జన్మ జన్మలవి కొన్ని మనల్ని వెంటాడుతూ పీడిస్తూ ఉంటాయి కదా, అలాంటి సమస్యలు కూడా తీరి మనకు ఒక మంచి లైఫ్ అనేది వస్తుందన్నమాట. దానికోసం అని చెప్పేసి ఇట్లా వేస్తూ ఉంటాము. ఏంటంటే పెద్దవాళ్ళకి మనం ఫుడ్ పెట్టడం అనమాట. వాళ్ళేమో తినేస్తారని కాదు, మనం ఇట్లా చేయడం వాళ్ళకి అన్నం పెట్టినట్లు అని చెప్పేసి నాకు తెలిసినంత వరకు అయితే నేను చెప్తున్నా. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్స్లో షేర్ చేయండి. పర్ఫెక్ట్ కామెంట్ ఎవరైతే దీని గురించి పర్ఫెక్ట్ రీజన్ పెడతారో వాళ్ళ కామెంట్ని అయితే నేను పిన్ చేస్తాను, ఓకేనా? సో అది ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత తలిగంతా వేసేసిన తర్వాతనే నేను మళ్ళీ పిల్లలకి బాక్స్ అయితే వేస్తూ ఉన్నా ఇక్కడ. ఇంకా మా పిల్లలు కానీ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ అమావాస్య అంటే ఈరోజు మీ మమ్మీ ఇన్ని రకాలు ఇచ్చి పంపిస్తుంది అని వాళ్ళు ముందుగానే ఫిక్స్ అయిపోయి ఉంటారనమాట. సో అట్లా నేను ఏమేమి చేశానో అన్నీ కూడా బాక్సులకి వేసి పంపిస్తాను. వాళ్ళే కాకుండా వాళ్ళ ఫ్రెండ్స్ కూడా తింటారు కదా అని చెప్పేసి. ఇంకా అవన్నీ అయిన తర్వాత మళ్ళీ వీడియో ఏం షూట్ చేయలేదండి. పిల్లలకి బాక్స్ ఇచ్చి పంపించేశాను. దాని తర్వాత మేము కూడా వక్కపొద్దున్నాం కాబట్టి తలగి వేసేదాకా మనం ఏం తినకుండా పూజ చేస్తే మంచిది. సో అట్లా వక్కపొద్దుతోటి పూజ చేశాను. ఇంకా అవన్నీ అయిన తర్వాత మేము కూడా తలిగ అట్లా పెట్టుంటాం కదా, 3 తలుగులు అయితే వేస్తామన్నమాట. ఆ మూడిట్లో నేను ఒకటి, మా వారు ఒకటి తిన్నాము. ఇంకా పిల్లలు ఇద్దరికి ఒకటైతే ఈవినింగ్ అయితే పెట్టేస్తామన్నమాట. మళ్ళీ సాయంత్రం వాళ్ళు వచ్చిన తర్వాత తింటారని చెప్పి. ఇంకా నేను తలిగంతా అయ్యి పిల్లలకి బాక్స్ ఇచ్చి పంపించిన తర్వాత నేనైతే వీడియో ఏమి కూడా షూట్ చేయలేదండి. కాసేపు పడుకొని నిద్రపోయాను, కొంచెం ఎర్లీగా లేచాను కాబట్టి. ఇంకా ఇది ఈవినింగ్ పిల్లలు వచ్చిన తర్వాత మళ్ళీ కాసేపు మాట్లాడుకున్నాం. దాని తర్వాత ఇదన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఈరోజు అయితే అమావాస్య తలిగేసాం కదా. సో ఇంకా మధ్యాహ్నం వరకు పట్టింది. ఇంట్లో వంట చేసి తలిగేసేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయింది, ఒక 11, 11:30 అట్లా అయిపోయింది. ఇంకా దాని తర్వాత ఒక్క పొద్దు వదిలేసి తినేసి పడుకునేసాను. ఎందుకంటే కొంచెం తొందరగా లేచి నాన్ స్టాప్గా నిలబడి వంటలు చేశాను కదా, కొంచెం తినేసరికి అందులో వేరే నేను సాంబార్లు ఏం తినకుండా పెరుగన్నం తినేసాను అనమాట. ఇంకా పెరుగన్నం తినేసరికి మంచిగా నిద్ర వచ్చింది, నిద్రపోయాను పడుకొని. ఇంకా దాని తర్వాత ఇప్పుడు లేచి ఇంకా వాకింగ్కి వెళ్ళేసి వచ్చాను. సో వాకింగ్కి వెళ్ళేసి వచ్చాము. ఇంక ఇప్పుడైతే కిచెన్లో క్లీన్ చేయాలి. ఏది కూడా ఇంకా గిన్నెలు తోమడం కానీ చెత్త రుడ్చడం ఏది కూడా చేయలేదన్నమాట. బాగా నిద్రపోయి లేసాను. సో ఇంకా వెంటనే వాకింగ్కి వెళ్ళిపోయాము. సో ఇంకా అయితే కిచెన్లో క్లీన్ చేయాలి. సో ఆ పనులు అయితే చేసేద్దాం పదండి.
సో ఇంకైతే వాకింగ్ అవి వెళ్ళొచ్చిన తర్వాత ఇది నైట్ అనమాట. ఒక 6:30, 6:40కి మేము వాకింగ్కి వెళ్ళేసి వచ్చేస్తాం రిటర్న్ ఇంటికి. ఇంకా రాగానే అంటే మధ్యాహ్నం ఈ పనులన్నీ చేయలేదన్నమాట. ఒక్కోసారి ఓపిక ఉంటుంది, అప్పుడే అన్నీ క్లీన్ చేసేసి మళ్ళీ పడుకొని నిద్రపోతాను. ఇంక ఈరోజు అంత ఓపిక లేదనమాట. హడావిడి హడావిడిగా చకచకా క్యారీలు చేయాలి అంటే బాక్స్ కట్టాలి కదా, టైం అయిపోతుందని చెప్పేసి అన్నీ ఎక్కడొక్కడ పెట్టేసి అయితే ఇంక వాళ్ళకి చూసేసి నేను పడుకునేసాను అనమాట. అప్పటికే మెయిన్గా ఏంటంటే పెరుగన్నం తినడం వల్ల బాగా నిద్ర వచ్చేసింది. సో దాని తర్వాత ఇంక చూసారు కదా, ఇవన్నీ కూడా క్లీన్ చేయడానికి నాకు ఒక గంట పట్టిందండి. ఆ స్టవ్, గిన్నెలు ఇవన్నీ కడగడానికి చూసారు కదా, స్టాండ్ నిండిపోయింది. ఇంకా ఈ విధంగా అయితే కిచెన్ క్లీనింగ్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం చేసిన వంటలే అన్నీ మిగిలాయి అనమాట. ఇంకా అవే నైట్ కూడా తినేసాము. సో ఇదండి ఈ రోజు వీడియో అయితే అమావాస్య పూజ గురించి. హోప్ మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ అమావాస్య పూజ గురించి క్లియర్గా తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి, పిన్ చేస్తాను. అండ్ మన వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.